సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్లో భారీ వర్షానికి ధాన్యం కొట్టుకుపోయి తీవ్రంగా నష్టపోయిన బాధిత మహిళా రైతు తారవ్వతో కేంద్ర మంత్రి బండి సంజయ్ ఢిల్లీ నుంచి ఫోన్లో మాట్లాడారు. అధైర్యపడవద్దని, అన్ని విధాల అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. ధాన్యం కొట్టుకుపోయి కన్నీరు మున్నీరుగా విలపించిన తారవ్వ వీడియోను చూసిన కేంద్ర మంత్రి బండి సంజయ్ తక్షణ సహాయం కింద యాభై వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందించినట్లు బీజేపీ నాయకులు తెలిపారు. ఈశాన్య రాష్ట్రాల పర్యటనలో ఉండటంతో రాలేకపోతున్నానని, వచ్చే నెల వచ్చి తారవ్వను కలుస్తానని చెప్పినట్లు వెల్లడించారు.
అన్నారు. ఇక ఆయన చచ్చిపోవడంతో అవి పట్టినాం, కుప్ప పోసి ఇంకో మార్చరత్తే ఇస్తామంటే నేర్పినాం. ఇక మొత్తం అయ్యేది కాంట అయ్యేది అయి వచ్చినాయి మార్చారు పద్దెనిమిది వచ్చినాయి ఇస్తామన్నారు.
అసలు కాంట అయ్యేదే వర్షం లేకుంటే
ఇక ఇంకొక పాయింట్ అత్తే ఇస్తాం, కొంచెం నేర్పుండ్రు అంటే నేర్పినాం
పదిహేడు రావాలి.
పదిహేడు
నేర్పినాం.
మరి తుఫాన్ లేచిందని చెప్పలే వాళ్ళు?
చెప్పిండ్రు కానీ మరి రేకుల కింద ఉన్నాయి కదా,
మార్కెట్ మార్కెట్ వాళ్ళు, మార్కెట్ అధికారులు.
రేకుల కిందనే ఉన్నాయి కదా, మంచిగా సేఫ్టీగానే ఉన్నాయని పొద్దుగా దానికి కావలి కాసినాయి.
రేకుల కింద ఉన్నాయి కానీ చివరికి ఉన్నాయి మొత్తం. చివరికి ఉంటే ఆ వరద మొత్తం వచ్చి దుమ్ముకొచ్చింది.
మొత్తం అవి మా గననే పల్లె
మా నేనే మోసిన మొత్తం ముప్పై కట్టల దాకా.
తీసి అన్ని పోసిండ్రు, మోసినాం. అందులో మోర్లు మొత్తం రెండుకున్నాయి. ఇక అవి అంటే అవే మిగిలినాయి.
ఇప్పుడు ఎన్ని మిగిలిన?
ఆ మోర్లే తీసుకున్నాం,
ఆ మోర్లో పడ్డాయా మళ్ళీ తీసిరు.
మోర్లే ఒక ట్రాక్టర్ బాగా.
మోర్లే తీసుకున్నాం, అవే ఈ సంచులు నింపుకున్నాం.
సంజయ్ అన్న మాట్లాడినా నిన్న?
మాట్లాడు వస్తా అన్నాడు, వస్తా అన్నాడు, ఏడవకు అన్నాడు.
వస్తా అన్నాడు. నీకు ఏమి నష్టం జరిగింది, గవర్నమెంట్ నుంచి రావడమా లేకపోతే ఏ రకంగా చేయాలో ఆ రకంగా చేస్తాను అన్నాడు.
చెప్పిండు, నేను పదిహేను తారీఖు నాడు వస్తా, నేను వీళ్ళని పంపిస్తాను, నేను ఏడవకు, నువ్వు తిను, నువ్వు బాధపోతున్నావు, నేను పదిహేను తారీఖు నాడు వచ్చి ఇంకా నేను ఏమన్నా సాయం చేస్తాను సుత ఫోన్లో మాట్లాడి చెప్పిండు.
బాధపడకని చెప్పాడు. సంపద అన్న ఢిల్లీ ఉన్నాడు, అటు మణిపూర్ పోయిండు, ఈశాన్య రాష్ట్రాల గవర్నమెంట్ ప్రోగ్రామ్ కదా, ముందే డిసైడ్ అవుతుంది కాబట్టి అటు పోయినరు.
చెప్పిండు నేను అత్త పది పదిహేను తారీఖు నాడు అత్త, పదిహేను తారీఖు నాడు అత్త, నువ్వు ఏడవకు, నువ్వు తిను, నేను ఏ నీకు ఇంకా నేను సాయం చేస్తాను సుత చెప్పిండు. నేను వీళ్ళని పంపిస్తా, నీకు సాయం చేస్తా, నువ్వు బాధ పెట్టుకోకు, నువ్వు బాధలు ఉన్నావని మాట్లాడిండు, చెప్పిండు, అన్నీ చెప్పిండు,
ఇప్పుడైతే యాభై వేలు ఇచ్చిండ్రు సంజయ్ అన్న, నేను మళ్ళీ కూడా చేస్తా అన్నాడు.
ఇచ్చిండు, మాట్లాడు చేస్తా అన్నాడు. పదిహేను తారీఖు నాడు వస్తా, నేను అందినంత సాయం చేస్తా, నువ్వు బాధపడకు, ఏడవకు, నువ్వు మాత్రం.
ఓకే.
పదహారు రోజులైతుంది వాళ్ళు బిడ్డకు మంచిగున్నాడని లేకుండా చూసలేదని అక్కనే పెళ్ళి.
మరి.